లక్ష్మణ్ మన ఊరి కథలు ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం. కార్తీక మాస మహిమను పురంజయుడు తెలుసుకొనుట. మనిషి జీవితంలో గర్వం, అహంకారం, అధర్మం ప్రవేశిస్తే అవి మనల్ని ఎలా నాశనం చేస్తాయో ఎన్నో ఉదంతాలు చూచాం కదా. మరి ఇక్కడ మన కథలో మహాపరాక్రమవంతుడైన పురంజయుడు విజయ తీరాలకు చేరతాడా, ఓటమి బాటలో పయనిస్తాడా? ఈరోజు పురాణ పఠనంలో మనం తెలుసుకుందాం.
Audio Jungle.
యుద్ధం ప్రారంభమైంది. యుద్ధమునకు అన్ని విధాలా సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగినది. ఆ యుద్ధములో రథికుడు రథికుడుతోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ భీకరంగా పోరాడారు. గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ యుద్ధం చేశారు. మల్లులు మల్ల యుద్ధ నిపుణులతోనూ తలపడ్డారు. ఖడ్గ గదా బాణ పరుశువు మొదలగు ఆయుధాలు ధరించి ఉండోరులు ఢీకొనుచు హూంకరించుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు భేరీ దుందుభులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైనికులను విజయకాంక్షతో పోరాడారు. ఆ రణభూమిలో ఎక్కడ చూసినా విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు, హాహాకారాలతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగుల గుర్రముల కలేబరాల దృశ్యములే. ఆ మహాయుద్ధమున వీరమరణం పొందిన ప్రాణులను తీసుకెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్త సమయము వరకు జరిగినది. కాంబోజాది భూపాలన సైన్యము చాలా నష్టపోయెను. అయినను మూడు అక్షౌహిణులు ఉన్న పురంజయుని సైన్యమును శత్రురాజులు అతి సాహసంతో పట్టుదలతో ఓడించిరి. చివరకు పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే మిగిలెను. దీంతో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహమునకు పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. రాజ్యాన్ని కోల్పోయిన పురంజయుడు చాలా బాధపడ్డాడు. విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. అతను మనసులో చాలా కుంగిపోయాడు.
ఆ సమయంలో వశిష్ఠ మహర్షి వచ్చి పురంజయుడిని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతే లేదు. ఇకనైనను సన్మార్గుడు అయి ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటలు ఆనలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నందునే ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి అంటూ వశిష్ఠ మహర్షి ఇంకా ఇలా చెప్పసాగాడు. రాజా, ఇప్పటికైనా నా మాటను ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములని ఎరుంగుము. నీవు చింతతో కృంగిపోవుట ఎలా? శత్రు రాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనన్న తలంపు ఉన్నట్లయితే నా హితోపదేశములను ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి. కావున నీవు స్నాన జపాది నిత్యకర్మలాచరించి దేవాలయమునకు వెళ్ళుము. దేవుని సన్నిధిన దీపారాధన చేయుము. భగవన్నామ స్మరణ చేయుచు నాట్యము చేయి. ఈ విధముగా చేసినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువులను దునమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక ఓ రాజా, రేపు ఆ విధంగా చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసములు చేయుట వలనే కదా నీకు ఈ అపజయము కలిగినది. కావున లెమ్ము, శ్రీహరిని మదిలో తలుచుకుని నేను చెప్పినట్లు చేయుము, విజయాన్ని పొందుము అంటూ హితోపదేశం చేసెను. స్వస్తి. ఇంతటితో సంపూర్ణ కార్తీక పురాణం ఏకవింశాధ్యాయం ఇరవై ఒకటవ రోజు పారాయణం సమాప్తం. జ్ఞానికి చిన్న సూచన చాలు, మాంధుడికి అంటే మూర్ఖుడికి మంత్రం కూడా పనిచేయదు అంటారు కదా పెద్దలు. మరి పురంజయుడు జ్ఞాన మాంధ్యుడా? వశిష్ఠుల వారి సూచనలను స్వీకరించి దైవ సన్నిధికి చేరి పూర్వ వైభవం పొందుతారా? మూర్ఖంగా ప్రవర్తించి మరింత పతనమవుతారా? ఇరవై రెండవ అధ్యాయంలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో అద్భుత వీడియోతో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు.